యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
పాపములో నివసిస్తున్న వారితో విజ్జోడుగా ఉంటే ప్రమాదము. అదే జరుగుతోంది ఇక్కడ. నేను పాపము చేసింది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారుపై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
ఒప్పుకున్న ఇక్కడ అతనికి క్షమాపణ రాలేదు. దేవుడు చాలా సీరియస్ అఫెన్స్ గా దీన్ని ట్రీట్ చేశాడు. దేవునికి మరుగుగా ఉండేటట్లుగా నేను చేయగలను అనుకునేటువంటి అవివేకపు పని ఆకాను చేశాడు. దోపుడు సొమ్ములో షీనారు వస్త్రం తీసుకున్నాడు, వెండి 200 తులాలు తీసుకున్నాడు, 50 తులములు బంగారం కమ్మి తీసుకున్నాడు. అది అతనిని అతని కుటుంబమును అంతటిని మరణానికి నెట్టివేస్తుంది అనేది తెలుసుకోలేకపోయాడు. అక్కడ అన్నాడు, నేను ఆశించాను అన్నాడు. దురాశ గర్భము ధరించి పాపాన్ని కంటుంది, పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది. జాగ్రత్త. దేనిని ఆశిస్తున్నాం మనం? ఏం కావాలని కోరుకుంటున్నాం? ఏం కావాలనుకుని ఏం చేయాలి, ఏం సంపాదించాలని మనము పాపము చేస్తున్నాం, నిబంధన మీరుతున్నాం, దేవుని విసర్జిస్తున్నాం. ఇది మొట్టమొదట విశ్వాసులుగా ఆలోచించుకోవాలి. దేవుడు అతని యొక్క పాపమును వెలుపటికి రప్పించాడు. అతడు రహస్యముగా చేసినప్పటికీ కూడా అది బహిరంగంగా వెలుపటికి వచ్చినట్లుగా చూస్తున్నాం. చాలా పర్యాయాలు విశ్వాసులముగా మనము రహస్యముగా అనేక పాపములలో భాగస్థులమైపోతూ ఉంటాం. వాటి విషయం జాగ్రత్త, వెంటనే పశ్చాత్తాపడదాం. ప్రభువా, నా రహస్య పాపము నుండి నన్ను క్షమించుము అని నీవు గనక ఈ దినం ప్రార్థించకపోతే దాని పర్యవసానం నీ మీదకి వస్తుంది. ప్రతి విశ్వాసి కూడా తన పాపమును గురించి కన్ఫెస్ చేయాల్సిందే ప్రభు దగ్గర, ఒప్పుకొని విడిచిపెట్టాలి. లేకపోతే మన జీవితాలకు అది ప్రమాదకరం. చూడండి, అప్పుడు యెహోషువ దూతలను పంపగా వారు ఆ డేరా యొద్దకు పరిగెత్తి చూస్తే ఆ డేరాలో దాచబడిన వెండి దాని కింద ఉంది. కాబట్టి వారు డేరా మధ్యన వాటిని తీసుకుని యెహోషువ యొద్దకు ఇశ్రాయేలు యొద్దకు వాటిని తెచ్చి యెహోవా సన్నిధిని ఉంచిరి. తరువాత యెహోషువ ఇశ్రాయేలీలందరూ జెరహు కుమారుడైన ఆకాను ఆ వెండిని, ఆ వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందలను, డేరాను వారి కలిగి సమస్తం పట్టుకుని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్ము బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరుచును అని అనగా ఇశ్రాయేలీయులందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. దేవుని ఉగ్రత జాతి మొత్తం మీదకు తీసుకుని వచ్చినందున అది జాతికి వ్యతిరేకముగా, దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపముగా పరిగణించి జాతి మీద పాప పరిహారార్థం కొరకు ప్రతి ఒక్కరూ రాళ్లతో ఆ దోషిని కొట్టి చంపినట్లుగా రాస్తున్నాడు.
తరువాత వారు రాళ్లతో కొట్టిన తర్వాత అగ్ని చేత కాల్చి వారి మీద పెద్ద రాళ్ల కుప్పను వేశారు. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిన వాడై మళ్ళుకొనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ, బాధాలోయ అని పేరు పెట్టబడింది. ఈ గ్రంథం రాస్తున్నప్పుడు నేటి వరకు అది ఆకోరు లోయ, బాధాలోయ అని రాయబడింది. దేవుడు మహాక్రోధాన్ని మానుకొని మరలా తిరిగి ఇశ్రాయేలీల వైపు మరలాడు. కారణం ఏంటంటే పాపాన్ని వారు పరిహరించారు. మన కుటుంబాల్లో పాపము నివసింప వీలు లేదు. దానిని పరిహరించకపోతే అది మనలను ఒక దినమున దహించేస్తుంది. దేవుని ఉగ్రతకు లోనయ్యే ప్రమాదం ఉంది. క్షమాపణ కోరుకునే అవకాశం ఉండగా క్షమాపణ కోరుకొనక కఠిన మనసుతో మనము పాపములో నివసింపబూనుకుంటే ఆకాను ఏ విధంగా నష్టపోయాడో అలా మనం కూడా నష్టపోతాం. 7వ అధ్యాయంలో ప్రముఖమైన పాఠం ఏమిటంటే కఠిన మనస్సు వీడండి. ప్రముఖమైన పాఠం ఏమనగా పాపములో కంఫర్టబుల్గా నిలిచి ఉండగలమని అనుకొనవద్దు. మరొక ప్రాముఖ్యమైన విషయం, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబములు కలిగించేటువంటి దురాశ చేత నీ జీవితాన్ని శోధనకు గురి కానియవద్దు. ఆ విధంగా గురి కానియటానికి నువ్వు ఇష్టపడినట్లయితే it cost your life. నీ జీవితాన్ని వెలగా తీసుకుంటుంది. జాగ్రత్త. అది 36 మంది నిర్దోషుల ప్రాణాన్ని హరించేసింది. విజయం పొందాల్సినటువంటి ఇశ్రాయేలీలకు ఓటమి చవి చూపింపజేసింది. ధైర్యంగా సాగుతున్న ఇశ్రాయేలీల యొక్క బలాన్ని దిగజార్చి కన్నీటి పాలు చేసింది. కనుక do not play with the sin and do not play with the power house. దేవునితో చెలగాటమాడవద్దు. పాపము విషయం జాగ్రత్త అనేది నేను మీరు హెచ్చరిక చేయబడుతున్నా. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. 8వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులకు దేవుడు హాయి పట్టణాన్ని స్వాధీనం చేసిన విధానం కనిపిస్తాం. దాని కొరకు వారు అవలంబించినటువంటి ఒక విధానం, స్ట్రాటజీ, పద్ధతి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. దేవుడు చాలా సులువుగా ఇశ్రాయేలీయులు హాయి పట్టణాన్ని స్వాధీనం చేసుకునేటట్లుగా చేశారు. 6వ అధ్యాయంలో, 7వ అధ్యాయంలో హాయి పట్టణం మీదకు వెళ్ళినటువంటి ఇశ్రాయేలీయులు ఓటమి చెందటం చూస్తున్నాం. కారణం ఒకని పాపం, ఆకాను అను వ్యక్తి యొక్క పాపం. దానిని వారు సరి చేసుకున్నారు. ఆకానును రాళ్లతో కొట్టి చంపి అతను కలిగినదంతటిని తగలబెట్టారు. దేవుడు మరలా వారి పక్షంగా ఉండటానికి ఆయన ముందుకొచ్చారు. పాపము పరిహారం చెందితేనే దేవుడు సహవాసానికి వస్తారు. పాపం పాపంగానే పెట్టుకుని దేవునితో సహవాసం చేయాలి అని చేసే ప్రయత్నం ఫలించదు. కొన్ని రకాల పురుగులు చీకటిని కోరుకుంటాయి. మీరు ఎప్పుడైనా హైవేలో రోడ్డు మీద వెడుతున్నప్పుడు నైట్ టైం హెడ్ లైట్స్ వెలుగుకు కొన్ని పురుగులు పరుగులు పెడతాయి. కొన్ని కీటకాలు వెలుతురు చూడలేవు. చూడండి, వెలుతురు నొద్దకు అవి రావు, చీకటిని వెతుక్కుని పారిపోతాయి. అలాగే దేవుని యొద్దకు రావాలి అంటే పాపం అనే చీకటిలో ఉండకూడదు. పాపములో నివసిస్తున్న వాడు దేవుని వెలుగునొద్దకు రాడు, దేవునికి దూరంగా వెళ్ళిపోతూనే ఉంటాడు. అదే సంభవించింది. ఇశ్రాయేలీయులలో నిబంధన చేసిన తరువాత కూడా ఆకాను పాపం చేశాడు. అది పరిహరించిన తరువాతే దేవుడు వారి మధ్యకొచ్చాడు, వారికి తిరిగి తన ప్రసన్నతనిచ్చాడు. 8వ అధ్యాయం మొదటి వచనంలోనే దేవుడు మరలా వాగ్దానం ఇచ్చి మాట్లాడుతున్నాడు యెహోషువ. పశ్చాత్తాప పడినప్పుడు దేవుడు సమీపస్తుడు. పశ్చాత్తాప పడిన వారికి ఆయన కనికరం లభిస్తుంది అంటానికి ఆయన తిరిగి మాట్లాడటమే ఒక సూచన. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకము, జడియకము, యుద్ధ సన్నద్ధులైన వారిని అందరినీ తోడుకొని పోయి హాయి మీదకు పొమ్ము. చూడము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించేస్తున్నాను. నీవు యెరికోకును దాని రాజుకు ఏం చేశావో అదే హాయికి హాయి రాజుకు చేస్తావు. అయితే దాని సొమ్ము పశువులు మీరు కొల్లగా దోచుకోవాలి. పట్టణపు పడమటి వైపున మాటుగాండ్లు నుంచు.
యెహోషువయు యోధులందరూ హాయి మీదకు పోవలసినని ఉండగా యెహోషువ పరాక్రమము గల 30,000 శూరులను ఏర్పరిచి రాత్రి వేళ వారిని పంపి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, ఈ పట్టణమునకు ఎడమటి వైపున మీరు దాన్ని పట్టుకొని చూచుచూ పొంచి ఉండాలి. పట్టణమునకు బహుదూరమునకు వెళ్ళక మీరందరూ సిద్ధపడి ఉండండి. నేనును నాతో కూడా ఉన్న జనులందరూ పట్టణమును సమీపిస్తాం. వారు మునుపటి వలె మమ్మను ఎదుర్కొనుటకు బయలుదేరగా మేము వారి ఎదుట నిలవక పారిపోతాం. మునుపటి వలె వీరు మన ఎదుట నిలబడలేక పారిపోతున్నారని వారు అనుకుని మేము పట్టణము నుండి వారిని తొలగ రాజేయ వరకు వారు మా వెంబడి బయలుదేరి పరిగెత్తుకుని వచ్చారు. మేము వారి ఎదుట నిలవక పారిపోయినప్పుడు మీరు పొంచి ఉండుట మాని లేచి పట్టణాన్ని పట్టుకోండి. మీ దేవుడైన యెహోవా మీ చేతికి దాన్ని అప్పగిస్తారు. మీరు ఆ పట్టణమును పట్టుకున్నప్పుడు యెహోవా మాట చొప్పున జరిగించి దాన్ని తగలబెట్టండి. ఇదిగో నేను మీకు ఆజ్ఞాపిస్తున్నానని చెప్పి యెహోషువ వారిని పంపగా వారు పొంచి ఉండుటకు పోయి హాయి పడమటి దిక్కున బేతేలునకును హాయికును మధ్య నిలిచిరి. ఆ రాత్రి యెహోషువ జనుల మధ్య బస చేశాడు. యెహోషువ ఒక వ్యూహ రచన చేశాడు. దేవుని యొక్క జ్ఞానంతో. వ్యూహం ఏమిటంటే 30,000 మంది వెళ్ళాలి, వారు దూరముగా మాటు వేయాలి. వారిలో ఒక 5,000 మంది యెహోషువతో పాటుగా హాయి పట్టణం మీదకి వస్తున్నట్టుగా ముందుకెళ్ళాలి. మునుపటి సైన్యం కంటే రెట్టింపు సైన్యం తీసుకుని వచ్చినట్లుగా వెళ్ళాలి. అయితే హాయి పట్టణం యొక్క రాజును యోధులను కవ్వించి వారు తరుముతుండగా ఓడిపోతున్నట్లుగా నటించి పారిపోవాలి. అలా వారు తరమబడుతూ అరణ్య మార్గం పట్టాలి. అరణ్య మార్గం వైపు తరమబడుతున్నట్లుగా పారిపోవాలి. అలా పరిగెత్తుతున్నప్పుడు విజయోత్సవంతో హాయి పట్టణం వాళ్ళు మిమ్మల్ని తరుముతారు. అలాగను మేము వారిని ఊరికి దూరంగా తీసుకెళ్ళిపోతాం. అప్పుడు మాటున ఉన్నవారు మాటు విడిచి పట్టణం మీద పడి వెంటనే తగలబెట్టేయాలి. అలా చేస్తే హాయి పట్టణం మీ వశం అవుతుంది. ఎంతటి స్ట్రాటజీ, వార్ స్ట్రాటజీ చూశారు ఎట్లా ఉందో. శత్రువుని మభ్యపెట్టి వెలుపటికి తీసుకొచ్చారు, బలాఢ్యులందరినీ వెలుపటికి తీసుకొచ్చారు.
పట్టణాన్ని తగలబెట్టేశారు. ఎంత సులువండి. పరిగెత్తినట్టు నటిస్తున్న వారు ఒక్కసారి వెనక్కి తిరిగి అటాక్ మొదలుపెట్టారు. ఒక ప్రక్కన మాట వేసిన వారిలో నుండి కొందరు వచ్చి చంపుతూ మొదలెట్టారు. పారిపోతున్న వారు వెనకకు తిరిగి ఎదురుదాడి చేసి మరీ చంపుతూ మొదలెట్టారు. అలాగున హాయి పట్టణంలోని యోధులందరినీ కూడా నాశనం చేశారు. వెంటనే దేవుని మాట చొప్పున వారు ఆ పట్టణాన్ని, హాయి పట్టణాన్ని తగలబెట్టేశారు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఒక ఎక్స్పర్టైజ్ స్ట్రాటజీ ఇక్కడ కనిపిస్తుంది. కనుక యుద్ధానికి ఒక నీతి, యుద్ధానికి ఒక రీతి ఉంది. ఏ విధంగా యుద్ధం చేస్తే ధర్మంగా గెలవగలుగుతాం అనేది ఇక్కడ రచించిన వ్యూహం. మన ఆధ్యాత్మిక జీవితంలో, మనం దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి అనేక సవాళ్ళు, అనేక పెను సవాళ్ళు మనలను భక్తి జీవితం నుండి వెనకకు లాగటానికి ప్రయత్నిస్తాయి. అటువంటప్పుడు మనం చాలా మెలకువగా ఉండి విజయోత్సవం పొందేటట్లుగా మన మార్గాలను సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఇవాళ లోకస్తులు ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నారు. విశ్వాసులు కపటంగా ప్రవర్తించాల్సిన పని లేదు, కానీ యుద్ధ విధానంలో వారు అనుసరించిన తీరు హాయి పట్టణస్తుల నాశనానికి దారితీసింది. కనుక నీతియుక్తమైనటువంటి, న్యాయయుక్తమైనటువంటి యుద్ధ విధానం వారు అవలంబించారు. ఆ కారణం చేత వారు గెలిచారు. 10వ వచనం నుండి దాన్ని నెరవేర్పు ఎట్లా జరిగిందో చెబుతున్నాడు. మొదట 9 వచనాలు ప్రణాళిక మాత్రమే.